ముత్తుకూరు మండలాన్ని బూడిదలో కలిపేశారు. దానికి ప్రధాన కారణం toll mafia, Krishnapatnam port toll mafia. దాన్ని నడిపించింది ఈ గ్రామంలో ఉండే నాయకుడు, తాళ్ళపూడి నాయకుడు. ఓవరాల్ కలెక్షన్ ఆయన మంత్రికి, దాంట్లో 25% ఈయనకి. ఇక్కడ థర్మల్ స్టేషన్స్ బూడిద దగ్గర నుంచి ఓవరాల్ మ్యాన్ పవర్ నుంచి ఆ కృష్ణపట్నం టోల్ గేట్ కలెక్షన్స్ దగ్గర నుంచి మేనేజ్మెంట్ ఈయన, కలెక్షన్స్ ఆయనకి లెక్క చెప్పాలా, 75% పెద్ద ఆయన మంత్రి గారికి, 25% ఈయనకి. నేను చెప్తే ఆశ్చర్యపోతారు, లెక్కలు చూస్తే ఈయనకి 25%లోనే ఒక 500 కోట్లు, మోర్ దెన్ 500 క్రోర్స్. అది ఆయనకి ఓవరాల్ ఆదాయము ఒక 3,000 కోట్లు ఉంటుంది. ఎందుకంటే ఇంకా మిగతా ఎర్రమట్టి అనే ఇతర మండలాల్లో కూడా క్వార్జీ ఇవన్నీ ఉన్నాయి కదా, ప్రభగిరిపట్నం కొండలు గుట్టలు, కనుపూరు చెరువులు, సర్వేపల్లి చెరువులు అన్నీ ఉన్నాయి. ఈ మండలంలో ఆదాయంలో మాత్రమే ఈయనకి షేరు. అది పరిస్థితి. నేనేమంటానంటే ఆయనకి ఈ గ్రామ ప్రజలే కదా ఆయన నాయకుడిని చేసింది. ఆ రోజు రామకృష్ణ ఒక స్ట్రిక్ట్ ఐపీఎస్ ఆఫీసర్, ఎస్పీ. ఆ రోజు ఈ పెద్ద మనిషిని ఇంకొక అతన్ని ఇద్దరిని తీసుకుపోయి స్టేషన్లో పెట్టారు. బెట్టింగ్ అలిగేషన్ కేసు ఉంది ఆయన మీద. ఇప్పుడు ఏమైనా కొట్టేశారేమో నాకు తెలియదు. అప్పుడు కేసు ఉంది. I think it was in 2017, 2017లో are 18లో. నాకు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి, శేఖర్ రెడ్డి నా మిత్రుడు, ఆ పిల్లోని ఎడ్డోగడ్డ వదిలిపెట్టించు అంటే రామకృష్ణతో చెప్పి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించా. ఆయన పక్కనున్న ఆయనేమో జైలుకి పోయాడు. సరే, ఈయన ఓకే, ఏదన్నా మా టైంలో ఎవ్వరి జోలికి పోలే, వైసీపీ వాళ్ళ జోలికి పోలే. ఇప్పుడు వీళ్ళు మా వాళ్ళ మీద ఎట్ట తప్పుడు కేసులు పెట్టాలా? ఇక్కడ యువగళం పాదయాత్ర, జస్ట్ లోకేష్ బాబు ఈ ముత్తుకూరు సభ నుంచి పోతా పోతా ఇక్కడ ఒక బంకు పెట్టుకొని, రోడ్ సైడ్ బంకు పెట్టుకుని వాళ్ళు హారతి ఇచ్చారు. ఎంత పెద్ద తప్పు! వెంటనే ఈ ఊరు పెద్ద మనిషికి కోపం వచ్చింది. నెక్స్ట్ డే పోలీసులు జేసీబీ తీసుకొని వచ్చి దాన్ని కుప్పకూల్చేశారు. వాళ్ళు దాంట్లో వచ్చే దాంట్లో బతకాల. ఆ షాప్ పగలగొట్టించేశాడు. మేమన్నా మీకు చెడ్డ చేశామా? మీరు అడిగితే సహాయం చేశాం, అడిగితే సహాయం చేశాం. ఎవ్వరికి కీడు చేయలే, ఎవ్వరికి కీడు చేయలే. బట్ మీ దుర్మార్గాలు ఏంటి అనుభవిస్తారు తెలుసు కదా. ఇప్పుడు కట్టుపల్లిలో గడ్డపారలు మా మీదకి పంపించి మా వాళ్ళ మీద హత్యా ప్రయత్నం, ఎస్సీ ఎస్టీలు కేసులు పెట్టించారు. అట్నే ఇక్కడ ముత్తుకూరు మండలంలో కూడా ఈయన నాయకత్వంలో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. కృష్ణపట్నం పోర్ట్లో షిప్లో ఇద్దరు కుర్రోళ్ళు చనిపోయినారు. ఇద్దరు ముత్తుకూరు మండలం. యాక్చువల్గా ఆ పోర్ట్లో ఉండే యాక్ట్ ప్రకారం ఆ షిప్లో వర్కర్స్ ఎవరైనా చనిపోతే కుటుంబానికి 50 లక్షలు ఇవ్వాల. ఇవ్వకుండా 6 లక్షలు 8 లక్షల రూపాయలు ఇచ్చి ఏదో ఆయన గొప్పలు చెప్పుకునే పరిస్థితికి వచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే. చట్ట ప్రకారం 50 లక్షలు, చెరి 50 లక్షలు ఆ కుటుంబానికి ఇవ్వాల్సిందే. అది నేను పోర్టు మేనేజ్మెంట్కి అంటే నేను అనేది ఏంటంటే అదేదో చిన్న పోర్ట్లు కాదు. అదానీ పోర్ట్లలో అన్యాయం జరిగితే ఎట్లా? నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పెద్ద రిచెస్ట్ కంపెనీ, ఆయన దాంట్లో మనుషులు ప్రాణాలు పోతే న్యాయం చేయరా? ఇంకా మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడతాం? కానీ ఆ పోర్ట్ మేనేజ్మెంట్కి నేను విజ్ఞప్తి చేస్తుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం తప్పు జరిగింది, ఎందుకు వాళ్ళు చనిపోయే పరిస్థితి వచ్చింది, ఎక్కడ మీరు అజాగ్రత్తగా ప్రవర్తించారు, ఏమి లోపాలు ఉన్నాయి, ఫస్ట్ దాని మీద ఎంక్వైరీ జరగాల. రెండు, వాళ్ళకి చెరి 50 లక్షల కుటుంబాలకి ఇవ్వాల. మా ముత్తుకూరు బిడ్డలు చనిపోయింది, న్యాయం జరగాల, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తుండా.
లోకలు.
రాజకీయంగా పెంచి నువ్వు నిన్ను పెద్ద వందల కోట్లకు అధిపతి అయ్యేదానికి కారణం ఎవరు? తాళ్ళపూడి ప్రజలు. జస్ట్ 100 కోట్లు ఇచ్చి నీకు భగవంతుడు క్షమిస్తాడు. నువ్వు చేసిన నేరాలు ఘోరాలు, భారీ దోపిడీ, భారీ దోపిడీ క్షమిస్తాడు. నేను కూడా పోనీలే అతను పెద్ద మనిషి మంచోడు, 100 కోట్లు ఇచ్చేసేసాడు అని చెప్పి నేను కూడా నిన్ను పొగడతా. బట్ మీరు చేసిన పాపాలు, మీ నాయకుడు నువ్వు చేసిన పాపాలు అనుభవించక తప్పదు. నేను అబద్ధం చెప్పను, చెప్పితే నిజమే చెప్తా. టోల్గేట్ కలెక్షన్ ఎంత, లారీ బాడుగులో 5% ఎంత, ప్లస్ చిన్న కంటైనర్ అయితే 20 అడుగుల కంటైనర్కి ఎంత, 40 అడుగుల కంటైనర్కి ఎంత. ఆఖరాన ఆల్ పార్టీ మేము వచ్చిన రోజు కదా, పోర్టుకు వచ్చిన రోజు కదా ఎత్తేసారా గుర్తు సప్పుడుగా రాత్రి. అది మీ ఘనకార్యాలు. సో ఆయన సరే, ఆయన వేల కోట్లలో ఉన్నాడు. ఆయన ఇస్తే 90,000 చిల్లర ఇల్లు ఉండేవి మంత్రి గారు. ఆయన్ని నేనేమంటున్నానంటే ఆ పేద ఇళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీల్లో కొన్ని ఇళ్ళకి, ఒక 60,000 ఇళ్ళకి ఇంటికి ఒక 10 లక్షలు, ఇంటికి ఒక 10 లక్షలు. ఏం బాధ నీకు? నువ్వు సంపాదించిన దాంట్లో మా టైంలో అడ్డంగా సంపాదించు, ఇప్పుడు సంపాదించు, అంతకుముందు కూడా చాలా నేరాలు చేసి సంపాదించి ఉండవు. నీకేం అది పెద్ద లెక్క కాదు. ఇవ్వు, నీ పేరు చెప్పుకుంటారు. అప్పుడు నేను కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి మహానాయకుడు, ఆయన కర్ణుడు, దానకర్ణుడు అని చెప్తా. చెయ్యి, ఒక 60,000 ఇళ్ళకి హెల్ప్ చెయ్యి, ఏం కాదు, వేలు వేల కోట్లు సంపాదించేసి ఉండవు, సాయం చేయమని చెప్తుండా. ఒక్కటైతే చెప్తుండా, మీరు చేసిన పాపాలు మీరు చెల్లించుకోవాలా? ఆ భగవంతుడు పైన ఉండాడు, మిమ్మల్ని వదిలిపెట్టడు. ఆ కృష్ణపట్నం కంటైనర్ పోర్టు తిరిగి తేవాలా, లేకపోతే వదిలే ప్రసక్తిలే. మా ప్రభుత్వం వస్తుంది, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తుంది. మీరు ఆల్రెడీ కేసుల్లో ఉండవు, నేను వెనక్కి పోను. మొన్నంటే ఆ కుక్క కోర్టు ఫైల్లో మేనేజ్ చేసుకున్నావు. ఏం మేం పెట్టిన కేసులోంచి తప్పించుకోలేవు, దాంట్లో నీకు శిక్ష తప్పదు. 5 మంది చచ్చిపోయినా, 7 మంది మర్రిపల్లి మొన్న చెప్తుంటే మర్రిపల్లిలో 2 చచ్చిపోయినారు ఆ కల్తీ మందు తాగి. పిడతపల్లుల్లో 5 మంది చనిపోయినారు. 7 మంది ప్రాణాలు బలిపెట్టావు నువ్వు, బలి తీసుకున్నావు. నీ కల్తీ మద్యం నీ ఓటు కోసం 10 రూపాయల మందు గోవా కల్తీ మద్యంతో ఎన్నిటికీ నీ ప్యాకేజ్. మేము 43,000 రూపాయలు ఇంటికి తెప్పిస్తే ఆయన మండలం అంతా పంచుతానని చెప్పి దాన్ని నేను తెచ్చిన జీవోలో కట్ చేసి 25,000 లెక్కన పంచాడు. దాంట్లో ఇప్పుడు తాళ్ళపూడి పంచాయతీలో 20 మంది, అక్కడ పొట్టెంపు.